వయసుతో పని లేదు, ఆ ప్రాంతం ఈ ప్రాంతం అని లేదు, బడిపిల్లలా సాఫ్ట్వేర్ ఉద్యోగులా అని సంబంధం లేదు. ముగ్గులోకి దించుతుంది, ముంచేస్తుంది, నిండా అప్పుల పాలు చేస్తుంది, అవసరమైతే ప్రాణాలను తీస్తుంది అది. ఆ మహమ్మారి పేరే ఆన్లైన్ బెట్టింగ్. ఇటీవల కాలంలో దేశానికి పెద్ద సమస్యగా మారిన ఈ బెట్టింగ్ యాప్స్ కట్టడి దిశగా కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఆన్లైన్ గేమింగ్ నిర్వహణను నేరంగా పరిగణించే బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టింది. మూజువాని ఓటుతో ఈ బిల్లు ఆమోదం పొందింది. ఆన్లైన్ గేముకు సంబంధించి పలు నిబంధనలను ఇందులో పొందుపరిచింది. మరి ఏమిటా నిబంధనలు? జీవితాలను ఛిద్రం చేస్తున్న ఆన్లైన్ బెట్టింగ్లకు ఎలా కళ్ళెం వేయబోతున్నారు? ఈ బిల్లుపై వస్తున్న అభ్యంతరాలు ఏమిటి?
విద్యార్థులు, యువత సహా అనేక వర్గాల జీవితాల్ని ఛిద్రం చేస్తున్న ఆన్లైన్ బెట్టింగ్లను కట్టడి చేసే దిశగా కీలక ముందడుగు పడింది. ఆన్లైన్ గేమింగ్ నిర్వహణను నేరంగా పరిగణించే బిల్లును కేంద్రం తీసుకొచ్చింది. కేంద్ర IT, electronics శాఖ మంత్రి Ashwini Vaishnaw promotion and regulation of online gaming bill 2025ను లోక్సభలో ప్రవేశపెట్టారు. ఆన్లైన్ గేమ్స్, ఈ స్పోర్ట్స్ మధ్య విభజన చూపించేలా బిల్లును రూపొందించారు. నిబంధనల్ని ఉల్లంఘించి ఆన్లైన్ గేమ్స్ అందిస్తున్న వారికి 3 ఏళ్ల వరకు జైలు శిక్ష లేదా కోటి జరిమానా లేదా ఆ రెండూ విధించాలని ప్రతిపాదించారు. సంబంధిత అడ్వర్టైజ్మెంట్లలో భాగం పంచుకున్న వారికి గరిష్టంగా 2 ఏళ్ల జైలు శిక్ష, 50 లక్షల రూపాయల వరకు జరిమానా విధిస్తారు. నేరం పునరావృతమైతే 3 నుంచి 5 సంవత్సరాల జైలు శిక్ష, 2 కోట్ల రూపాయల వరకు జరిమానాను బిల్లులో ప్రతిపాదించారు. ఇందులోని కీలక సెక్షన్ల ప్రకారం ఆన్లైన్ గేమ్లకు సంబంధించిన నేరాలపై విచారణ చేసే అర్హత ఉంటుంది. వాటిని నాన్ బెయిలబుల్ నేరంగా పరిగణిస్తారు. అదే సమయంలో ఆన్లైన్ గేమ్స్ ఆడేవారిని మాత్రం నేరస్తులుగా కాకుండా బాధితులుగా ఈ బిల్లులో పేర్కొన్నారు. ఆన్లైన్ గేమింగ్ బిల్లుకు మంగళవారం కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. చట్టబద్దంగా సరైన నియంత్రణ లేకపోవడంతోనే ఆన్లైన్ గేమ్లు ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నాయి. వీటి కట్టడికి 2023 అక్టోబర్లో కేంద్రం ఆన్లైన్ గేమ్ల పందెం విలువపై జీఎస్టీని 28% పెంచింది. 2024-25 నుంచి 30% పన్ను వసూలు చేస్తోంది. విదేశీ ఆన్లైన్ గేమింగ్ ఆపరేటర్లను కూడా మన దేశ పన్ను పరిధిలోకి తెచ్చింది. 2022 నుంచి ఇప్పటి వరకు 1400కు పైగా బెట్టింగ్ వెబ్సైట్లు, ప్లాట్ఫామ్లను స్తంభింపజేసింది. పిల్లల్లో ఆన్లైన్ గేమింగ్ వ్యసనంగా మారకుండా కేంద్ర విద్యాశాఖ ఇప్పటికే తల్లిదండ్రుల్ని అప్రమత్తం చేస్తూ మార్గదర్శకాల్ని జారీ చేసింది. అయితే ఎన్ని చర్యలు తీసుకున్నా ఎలాంటి ప్రయోజనం లేకపోవడంతోనే కేంద్రం చట్టం తీసుకురావడంలో భాగంగా బుధవారం బిల్లును ప్రవేశపెట్టింది.
ఇంతకుముందు ఏముందంటే 30% వసూలు చేసేవాళ్ళు ఆన్లైన్ గేమింగ్ ఇన్కమ్ మీద, వచ్చేదాన్ని ప్రభుత్వాలు తీసుకునేవి. ఇప్పుడు ఇంకోటి ఏమంటే ఈ ఆన్లైన్ గేముని నిషేధిస్తూ చేసుకున్న బిల్లులో ఇంకోటి ఏమంటే it cannot be transferred through banks. Any government బ్యాంక్స్లో కానీ ప్రైవేట్ బ్యాంక్స్లో కానీ ఈ అమౌంట్ను, ఈ ఇల్లీగల్ అమౌంట్ను ట్రాన్స్ఫర్ చేయడానికి వీలు లేదు. అంటే వీళ్ళు ఏమన్నా క్యాష్లో ఆడుకోవాల్సింది ఎక్కడైనా ఆడితే, అది కూడా ప్రభుత్వానికి తెలిస్తే it is an offence. దాదాపు ఈ సంవత్సరం రెండేళ్లలో ఇప్పటి వరకు ఈ ఆన్లైన్ గేమ్స్ 1400-1500 గేమ్స్ని నిషేధించారు, అది తీసేశారు. దరిద్రం ఏమిటంటే ఇప్పుడు ఇంకోటి, ఇతర దేశాల్లో కూడా ఈ గేమ్లో ఆడొచ్చు కదా ఇండియా నుంచి, అది కూడా మన దేశ పరిధిలోకే తెచ్చాడు. మన దేశంలో ఉండి ఇతర దేశాల్లో ఆడి మనం ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసుకుందామంటే కూడా it is an offence.
Online gaming bill చట్టరూపం దాలిస్తే నగదు ఆధారిత గేమింగ్ లావాదేవీలపై నిషేధం అమల్లోకి వస్తుంది. రియల్ మనీ ఆన్లైన్ గేమ్లకు సంబంధించిన సొమ్మును బ్యాంకులు, ఇతర ఆర్థిక సంస్థలు బదిలీ చేయరాదని బిల్లులో నిబంధనను పొందుపరిచారు. దీని ప్రకారం రియల్ మనీ ఆన్లైన్ గేమింగ్పై ప్రచారం పూర్తిగా నిషేధం. నమోదు కాని గేమింగ్ ప్లాట్ఫామ్లపై కఠిన చర్యల్ని ప్రతిపాదించారు. సట్టా లాంటి అన్ని రకాల ఆన్లైన్ బెట్టింగ్ కార్యకలాపాలు, online fantasy games, poker, rummy, ఇతర కార్డు గేమ్స్, ఆన్లైన్ లాటరీలపై నిషేధం అమల్లోకి వస్తుంది. నైపుణ్యం, అవకాశాలతో సంబంధం లేకుండా అన్ని రకాల నగదు ఆధారిత ఆన్లైన్ గేమ్లు నిషేధానికి గురవుతాయి. బ్యాంకులు, ఆర్థిక సంస్థలు వీటికి సంబంధించిన నగదు లావాదేవీలు నిర్వహించరాదు.
యాక్చువల్గా ఇది గేమింగ్ అనేది ఎంటర్టైన్మెంట్ కింద స్టేట్ ప్రభుత్వం కిందనే వస్తుంది. కానీ చాలా స్టేట్లు ఈ వీటిలో గురించి కొన్ని స్టేట్లు చట్టాలు చేసే, కొన్ని స్టేట్లు చట్టాలు చేయదు. అందుకని కేంద్ర ప్రభుత్వం వీటన్నిటినీ ఆల్ ఇండియా వైడ్గా ఏదైనా ఒకటే చట్టంలో చేయాలని ఈ చట్టాన్ని పాస్ చేయడం జరిగింది. దీనివల్ల ఈ వేరే ఇప్పుడు ఎవరైతే ఒక గేమ్ నేను ఆడాలి ఆడకూడదు ఎట్లా తెలుసుకోవాలంటే ఈ ఒక రిజిస్టర్డ్ గేమ్ ఏదైతే ఉంటుందో వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్లో ఒక బాడీ తయారు చేసి దానిలో వీళ్ళకి లైసెన్స్ ఇవ్వడం జరుగుతుంది. దాంతో లైసెన్స్ ఉన్న వాళ్ళే ఇండియాలో ఇప్పుడు గేమ్స్ నడపొచ్చు, లైసెన్స్ లేని వాళ్ళు గేమ్స్ ఇప్పుడు నడపలేరు.
ఆధునికత తెచ్చిన సరికొత్త విప్లవం స్మార్ట్ ఫోన్. ఉన్న చోటు నుంచే సకల సేవల్ని అందిస్తున్న స్మార్ట్ ఫోన్ కొన్ని ప్రతికూలతల్ని కూడా మోసుకొచ్చింది. అందులో ప్రధానమైనది ఆన్లైన్ ఆటలు, బెట్టింగ్లు. ఈ యాప్లను సులభంగా డౌన్లోడ్ చేసుకునే సదుపాయం ఉండడంతో వీటి ద్వారా ఆటలు, బెట్టింగ్ ఆడుతూ దేశవ్యాప్తంగా అనేక మంది ఇల్లు ఒళ్ళు గుల్ల చేసుకుంటున్నారు. ఇవి సరదాకు మొదలవుతాయి, కొద్దిసేపు కాలక్షేపాన్ని ఇస్తాయి. ఆ తర్వాత చిన్న మొత్తంలో డబ్బులు పెట్టిస్తాయి. ఆ చిన్న మొత్తం కాస్త పెద్దది కావటం ఆరంభమవుతుంది. వందల నుంచి మొదలై లక్షల రూపాయల వరకు ఆ మొత్తం చేరుకుంటుంది. చివరకు జేబులు మొత్తం ఖాళీ చేయిస్తుంది. అప్పులు చేసి మరీ ఆడించేంతగా బానిసలుగా చేస్తుంది. ఆ అప్పులు తీర్చలేక ఆత్మహత్యలు చేసుకుంటున్న ఉదంతాలు తరచూ వెలుగులోకి వస్తున్నాయి. బడికి వెళ్లే చిన్నారుల నుంచి మొదలు పెద్దవారి వరకు ఈ ఆన్లైన్ గేమ్ల వలలో పడి దేశవ్యాప్తంగా అనేక మంది జీవితాల్ని ఛిద్రం చేసుకుంటున్నారు. కేంద్రం తెచ్చిన ఆన్లైన్ గేమింగ్ బిల్లుపై భిన్నాభిప్రాయాలు ఉన్నా అనేక మంది జీవితాల్ని నాశనం చేస్తున్న బెట్టింగ్ యాప్ల కట్టడి దిశగా ఇది ఓ ముందడుగుగా అనేక మంది భావిస్తున్నారు.
చాలా మంచిది ఇది. ఈ విధంగా చేయడం వల్ల చాలా కుటుంబాలు బాగుపడతాయి. అదేవిధంగా ఇంకోటి, ఈ ప్రమోటర్స్ని అరెస్ట్ చేయవచ్చు, దీనికి సహకరించిన వాళ్ళని అరెస్ట్ చేయొచ్చు, చేసే వాళ్ళని గేమింగ్ ఆన్లైన్లో చేసే ప్రొడ్యూసర్ని కూడా అరెస్ట్ చేయవచ్చు. 7 ఏళ్ల వరకు జైలు శిక్ష. నిజంగానే ఒక గొప్ప పరిణామం. డెఫినెట్గా దీనివల్ల చాలా కుటుంబాలు బాగుపడతాయి. అదేవిధంగా ఎవరైనా పొరపాటున ఎవరైనా తెలుసో తెలియకనో ఎవరైనా దీనికి అడ్వర్టైజ్మెంట్కు సహకరిస్తే వాళ్ళు కూడా జైలు శిక్ష విధించడం జరుగుతుంది. కాబట్టి డెఫినెట్గా ఇది ఒక మంచి పరిణామం. ఈ విధంగా చేయాలి. ఎందుకంటే ఇప్పటికే ఈ స్మార్ట్ ఫోన్ వల్ల చాలా నాశనం అయిపోయినారు. మనం ఇట్లా ఫోన్ తెరవంగానే మనకు సంబంధం లేకుండా ఏదో వెతకపోతే ఏదో ఎతకపోతే ఇది కాలుకు తగులుతుంది, దీన్ని పట్టుకొని కూర్చుంటారు గంటల తరబడి. సంసారాలు నాశనం అయిపోతున్నాయి, టైం నాశనం అయిపోతుంది, డబ్బు పోతా ఉంది, ఆరోగ్యం అయిపోతూ ఉంది, పనులు చేసుకోవడం లేదు. అందువల్ల ఈ ఆన్లైన్ గేమ్ను నిషేధించారు. చాలా మంచి పరిణామం.
ఆన్లైన్ ఆటలో పెట్టుబడి పెట్టేందుకు, దానికోసం చేసిన అప్పుల్ని తీర్చేందుకు కొందరు యువకులు హత్యలు, దొంగతనాలకు సైతం వెనకాడటం లేదు. ఇక ఈ ఆన్లైన్ గేమ్లు చిన్నారుల్లో మానసిక సమస్యలకు కూడా కారణమవుతున్నాయి. రాజస్థాన్లో ఆల్వార్లో ఓ 10 ఏళ్ల బాలుడు స్మార్ట్ ఫోన్లో గూగుల్ ప్లేస్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ ఫైర్ ఆటలో ఎక్కువసేపు గడిపేవాడు. ఆ ఆటలో ఓడిపోవడంతో ఇప్పుడు ఆ బాలుడు మతిస్థిమితం కోల్పోయాడు. ఆన్లైన్ ఆటలు, బెట్టింగ్లు ఇలా చిన్నారుల నుంచి పెద్దల వరకు అందర్నీ బాధితులుగా మారుస్తున్నాయి. బాధితుల్లో ఉన్నత విద్యావంతులు సైతం ఉండటం మరింత ఆందోళన కలిగిస్తోంది. ఆన్లైన్ గేమ్లు, బెట్టింగ్లలో లక్షలు కోల్పోతున్నా వీటిని ఆడేవారి సంఖ్య భారత్లో అంతకంతకు పెరుగుతోంది. ముఖ్యంగా కోవిడ్ తర్వాత ఈ సంఖ్య గణనీయంగా పెరిగింది. కోవిడ్ సమయంలో ఇళ్లకే పరిమితమైన అనేక మంది కాలక్షేపం కోసం ఆన్లైన్ గేమ్లకు అలవాటు పడ్డారు. 2018లో 25 కోట్లు ఉన్న భారతీయ గేమర్ల సంఖ్య 2023 నాటికి 50.7 కోట్లకు చేరింది. అందులో డబ్బులు వెచ్చించి ఆడుతున్నవారు 12 కోట్ల మంది ఉండవచ్చని అంచనా. 1500 కోట్ల డౌన్లోడ్లతో భారత్ 2022లో మొబైల్ ఆటలకు అతిపెద్ద మార్కెట్గా మారింది. ఆన్లైన్ గేమింగ్ కంపెనీలు ఆ ఏడాది దేశీయంగా 13,500 కోట్ల రూపాయల ఆదాయాన్ని ఆర్జించాయి. 6.5 ఏళ్ల క్రితం భారతదేశ గేమింగ్ రంగ పరిమాణం విలువ 14,000 కోట్ల రూపాయలు. ఈ నేపథ్యంలోనే ఆన్లైన్ గేమింగ్ బిల్లుపై ఆందోళన వ్యక్తం చేస్తూ ఆల్ ఇండియా గేమింగ్ ఫెడరేషన్ హోంమంత్రి అమిత్ షాకు లేఖ రాసింది. బిల్లుపై నిషేధం కాకుండా నియంత్రణ విధించాలని కోరింది. ఆన్లైన్ స్కిల్ గేమింగ్ పరిశ్రమ విలువ 2 లక్షల కోట్ల రూపాయలు అని పేర్కొంది. వార్షిక ఆదాయం 31,000 కోట్ల రూపాయలు అని తెలిపింది. ప్రత్యక్ష, పరోక్ష పన్నుల ద్వారా ఏటా ప్రభుత్వానికి 20,000 కోట్ల రూపాయల ఆదాయం తెచ్చిపెడుతోందని వివరించింది. నిషేధం వల్ల ఈ రంగంలోని అనేక మంది ఉద్యోగులపైన ప్రభావం ఉంటుందని ఆల్ ఇండియా గేమింగ్ ఫెడరేషన్ ఆందోళన వ్యక్తం చేసింది.
ఆన్లైన్ గేమ్ల కట్టడికి కేంద్రం చట్టం తేనుండటం ఆహ్వానించదగ్గ పరిణామమే. అయితే సాంకేతికత సాయంతో వాటి నిర్వాహకులు అక్రమ మార్గాల్లోనూ గేమ్లు, బెట్టింగ్లు నిర్వహించే ప్రమాదం లేకపోలేదు. అందువల్ల వీటిపై అనుక్షణం నిఘా అవసరం. బెట్టింగ్లలో లక్షల రూపాయలు కోల్పోవడం సహా అవి ప్రాణాలను సైతం బలి తీసుకుంటున్న నేపథ్యంలో అలాంటి సంఘటనల గురించి విద్యార్థులు, యువతకు ప్రభుత్వాలు అవగాహన కొనసాగిస్తూనే ఉండాలి. ముఖ్యంగా తల్లిదండ్రుల స్థాయిలో మార్పు మొదలు కావాలని నిపుణులు అంటున్నారు. పిల్లలను స్మార్ట్ ఫోన్లను వీలైనంత వరకు ముట్టుకోకుండా ఉంచాలని సూచిస్తున్నారు. ఒకవేళ ఇచ్చినా డబ్బులతో ముడిపడి లేని అంశాలకు మాత్రమే పరిమితం చేయటం, ఆటలు ఆడుకోవడం వరకే పరిమితం చేయటం, అది కూడా కొద్దిసేపే ఆడుకోనివ్వటం వంటి చర్యలు తీసుకోవాలని హితవు పలుకుతున్నారు. బెట్టింగ్ యాప్లపై నిషేధం ఉంది కదా అని నిర్లక్ష్యంగా ఉండకుండా అక్రమ మార్గాల్లో సాగే దందాపైన అప్రమత్తత అవసరం.